Hello guys, welcome back to my YouTube channel Pavi vlogs. ఈ మైసూర్ క్యాంపస్కి వచ్చి 5 మంత్స్ అవుతుంది. బట్ ఇక్కడ ఒక్కసారి కూడా multiplex లోకి మూవీకి వెళ్ళలేదు. ఫైనల్ గా ఆ డే వచ్చేసింది. ఎందుకంటే మా ట్రైనింగ్ ఫినిష్ అయింది. సో ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటున్నాం. సరే, ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా, multiplex కి వెళ్ళి ఒకసారి మూవీ చూద్దాం, ఇక్కడ ఎలా ఉంటుందో ఎప్పుడు చూడలేదు అని ఈ రోజు వెళ్దామని నేను నా ఫ్రెండ్ డిసైడ్ అయ్యా. సో మనం ఈరోజు ఏ మూవీకి వెళ్దామా అని చూస్తే తెలుగు మూవీస్ ఇక్కడ అస్సలు వేయరు గాయస్. నాకైతే చాలా చిరాకు, ఎన్నిసార్లు తెలుగు మూవీస్ కోసం వెయిట్ చేశాను. బట్ ఓకే, ఇక్కడ కన్నడ మూవీస్ ఫ్రమ్ సో అని వేశారు. కన్నడ రాదు, బట్ ఆ multiplex లో చూడాలి కదా ఒకసారైనా అని ఆ మూవీకి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాం. కన్నడ కొంచెం కొంచెం వచ్చు. నీకేది బేడ, నాకు అదే బేడ.
నీకేది ಬೇಕು నాకు అదే ಬೇಕು. నాకేది ಬೇಕು నీకు అదే ಬೇಕು. నీకేది ಬೇಡ నాకు అదే ಬೇಡ.
అంతే వచ్చు, ఎక్కువగా రాదు. సో మూవీ చూసి ఎలా ఉందో నేను నా ఫ్రెండ్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ టికెట్ లేకపోయినా అలో చేస్తారేమో కానీ ఐడి కార్డ్ లేకపోతే మాత్రం అస్సలు అలో చేయరు. హాయ్ చెప్పు గాయత్రి. షో అయితే 1:30కి గాయస్. మేమైతే లంచ్ చేసి వెళ్దామని డిసైడ్ అయ్యాం. బట్ వర్షం వస్తుంది. మైసూర్లో ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. ఓకే ఫైన్, ఓయాసిస్కి వచ్చేసాం. లంచ్ చేసి multiplex start అయిపోదాం. బిర్యానీ, కర్డ్ రైస్. ఇంత కూల్ వెదర్లో కర్డ్ రైస్ తినేదాన్ని నేను ఒక్కదాన్ని అనుకుంటా. ఇక్కడ ఏం ఉండవు. ఫైనల్గా multiplex దగ్గరికి రీచ్ అయ్యాం గాయస్. మా ఫ్రెండ్స్ అందరు మిస్ అయ్యారు గాయస్, మేమే ఉన్నాం. సో మేమే వచ్చేసాం.
ಕುಡ್ದರು ನೋಡೋರು ಏನ್ ಅನ್ಕೊಂಡ್ರು ನಾಗೇಂದ್ರ, ಕುಡಿದೋಡು ಸ್ವರ್ಗಕ್ಕೆ ಆಗ್ತೀನಿ ಇಂದ್ರ. ಪಡಿಬೇಕು ಲೇಡೀಸ್ ಮೆಚ್ಕೆ, ಪ್ರಭುದೇವ ಜಾಕ್ಸನ್ ಹೆಚ್ಚಿಗೆ, ತಯ್ಯಾರು ನಮ್ದೇ ಡ್ಯಾನ್ಸ್ ಫ್ಲೋರು.
ఫైనల్గా మూవీ అయితే చూసేసాం గాయస్. కానీ ఏం అర్థం కాలేదు అసలు. ఏంటో తెలుగు మూవీ అయితే బాగుండు, అంత ఎంజాయ్ చేయలేకపోయినాం. Anyway, bye.
Bye.